మణుగూరులోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వివాదం సంబంధించి మనతో మాట్లాడడానికి పినపాక మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు మనకు అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ వివాదం సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయం బీఆర్ఎస్ సంబంధించి రేగ కాంతారావు ఆక్రమించుకున్నాడు. ఆయన మొదటిసారి గెలిచినప్పుడు పట్టించుకోవాలి, రెండోసారి గెలిచినప్పుడు దీన్ని హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు అన్నది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఆరోపిస్తారు.
ప్రధానంగా ఇది నిన్న చేసినటువంటి దౌర్భాగ్యమైనటువంటి పని, అది దానికి సిగ్గుపడాలి. ఎందుకంటే వారి దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే ప్రభుత్వమే వారిది ఉన్నది కాబట్టి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, న్యాయ వ్యవస్థ ఉంది. ఇంకా కాదనుకుంటే ఎవరో ఒక పెద్ద మనిషిని పెట్టుకుని అయినా కానీ మాట్లాడడానికి అవకాశం ఉంది. ఏది సామరస్యపూర్వకంగా మనం పోవాలంటే వ్యవస్థ మీద నమ్మకం ఉంటే. కానీ వారు అట్లా కాకుండా ఏదో అధికార బలం అండ మాకుంది, డబ్బుంది మాకు అని చెప్పి అహంతో వచ్చి ఓ 200-300 మంది మా పార్టీ కార్యాలయం మీదకి వచ్చి ఏదైతే దాడి చేసారో అది పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ ఖండిస్తా ఉన్నాం. అది కాంగ్రెస్ పార్టీ గూండాలు చేసినటువంటి దాడిగా మేము పరిగణిస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రధానంగా వారికి వెన్నులో వణుకు పుడతా ఉంది. ప్రధానంగా జూబ్లీహిల్స్లో ఓటమి పాలవుతా ఉంది. ఓటమి పాలయ్యేటప్పుడు ఏం చేయాలి అనేటువంటి ఆలోచనతోని ఎక్కడో ఒక దగ్గర అల్లర్లు సృష్టించి ఆందోళన చేస్తే తద్వారా భయపడైనా ఏదైనా జరుగుతుంది, మాతో పెట్టుకుంటే ఇట్లా ఉంటుంది అని చెప్పేసి. ఎందుకంటే ఓటు లేకపోతే మేము మీకు సన్న బియ్యం రావు, లేకపోతే పింఛన్లు రావు అని చెప్పేసి బెదిరిస్తా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు శిష్యులు వాళ్ళంతా. కాబట్టి ఆ విధంగా దాడి చేస్తే మాకు లాభం జరుగుతుంది అనేటువంటి కుట్ర పనటం జరిగింది. ఈ కుట్ర పాత్రదారులంతా కూడా ఖమ్మంలో ఉన్నారు. ఖమ్మం నుండే జరిగింది ఇదంతా కూడా. పాలేరు నుండి ఇక్కడ చేపేయడం జరిగింది. దాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. భవిష్యత్తులో కాలం నిర్ణయిస్తే ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ క్యాడర్ అంతా కూడా సమాయత్తమయ్యారు. కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేసేపు ఎక్కడ కూడా వెనుకడుగు వేసేటువంటి ప్రసక్తే లేదు. ఇక ప్రధానంగా ఏంటంటే వాళ్ళు మాది అని చెప్పి చెప్పడానికి కాంగ్రెస్ పార్టీలో ఆనాడు నేనున్నా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నా, అది కాంగ్రెస్ పార్టీకి కానీ ఇటు బీఆర్ఎస్ పార్టీకి కూడా సంబంధం లేనటువంటిది. అది ప్రైవేట్ ప్రాపర్టీ, అది నాకు సంబంధించినటువంటి ప్రాపర్టీ. అది మా రిలేషను హరికృష్ణ కొనుగోలు చేయడం జరిగింది. అది ఒక పట్టాదారు దగ్గర నుండి పురి సమ్మయ్య అనేటువంటి పట్టాదారు ఎవరైతే ఉన్నారో వారు చనిపోయారు. వాళ్ళ అబ్బాయి దగ్గర నుండి కొనుగోలు చేయడం జరిగింది. వారి దగ్గర నుండి నేను 2024లో నేను కొనుగోలు చేసుకోవడం జరిగింది. అది ప్రైవేట్ ప్రాపర్టీ, అది ఏ పార్టీకి సంబంధం లేనటువంటి ప్రాపర్టీ. మరి వారి దగ్గర లీగల్గా ఏదన్నా ఉంటే వారి వ్యవస్థ వాళ్ళ దగ్గర ఉన్నది కాబట్టి, వ్యవస్థ మీద నమ్మకం ఉంటే అధికారం వారి దగ్గర ఉంది కాబట్టి ప్రాసెస్ ప్రకారం చేసుకోవాల్సినటువంటి.
అంటే టోటల్గా ఎన్నేళ్ళ నుంచి ఈ వివాదం నడుస్తుంది? గతంలో కూడా చాలా వరకు కోర్టు వరకు కూడా వెళ్ళినట్టు తెలుస్తుంది ఇష్యూ.
గతంలో ఎప్పుడు కూడా కోర్టుకు పోలేదు. కానీ నేను పార్టీ మారిన తర్వాత మరి బట్టి విక్రమార్క గారు, ఇప్పుడు మన ఉపముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మల్లు భట్టి విక్రమార్క గారు ఆ రోజు నేను పార్టీ మారిన తర్వాత పెద్ద ఎత్తున ఖమ్మం నుండి దండయాత్ర చేసి మరి దాడి చేయడానికని వారు పెద్ద ఎత్తున అక్కడ నుండి ఒక 100 కార్లు వేసుకొని రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా తిప్పుకోవటం జరిగింది. అది మీకు సంబంధం లేనటువంటి విషయం అని చెప్పేసి, పార్టీకి సంబంధం లేనటువంటి విషయం అని చెప్పేసి కార్యకర్తలంతా తిప్పుకోవటం జరిగింది. దానికి పోలీసులు కూడా మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే తీసుకురమ్మని చెప్పి చెప్పడం జరిగింది. జరిగినటువంటి సందర్భంలో వారు కూడా ఎవిడెన్స్ ఏమి లేక వెళ్ళిపోయారు. ఇప్పటికే 2-3 సందర్భాలలో దాడి చేయాలి రేగా కాంతారావు మీద అని చెప్పేసి ఒక కుట్ర జరుగుతూ ఉంది. కానీ ఏదో విధంగా నిన్న ఉండుంటే మా వాళ్ళంతా కూడా మేము మా హరీష్ రావు గారి ఫాదరు చనిపోవడం వల్ల అక్కడ పరామర్శించుకోవటం కోసం అందరు అక్కడ ముఖ్యులంతా అక్కడికి వచ్చినటువంటి సందర్భంలో మణుగూరులో ఎవరు కూడా లేరు, ముఖ్యమైనటువంటి క్యాడర్ ఎవరు లేనటువంటి సందర్భంలో దాడి చేయడం జరిగింది తప్ప, లేకపోతే మా మీదకి వస్తే మేమేమి ఉత్తగా గాజులు వేసుకొని కూర్చోలేదు. వాళ్ళు ఏదో బెదిరిస్తే తాటాకు సప్పులకు భయపడేటువంటి పార్టీ కూడా బీఆర్ఎస్ పార్టీ కాదు. మా రక్తంలో ఉడుకు రక్తం ఉంది మాకు, కాబట్టి అట్లా మేము భయపడే వాళ్ళం కాదు. కానీ కావాలని చెప్పేసి ఒక ఉద్దేశపూర్వకంగా వచ్చి దాడి చేసి బెదిరించి లాక్కోవాలనేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ ఎవరికి ఇచ్చారు, ఎట్లా?
పోలీస్ స్టేషన్లో ఇచ్చినాం. గతంలో ఒకసారి కూడా పోలీస్ స్టేషన్లో సిఐ గారు కావాలని అడిగితే వారికి కూడా అంతకుముందు గతంలో ఇచ్చినాం. నిన్న డిఎస్పీ గారికి ఇక్కడ ఉన్నటువంటి మా దగ్గర ఉన్నటువంటి ఎవిడెన్స్ అంతా కూడా పట్టాదారు దగ్గర నుండి మేము కొనుగోలు చేసింది, వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ మేము కొనుగోలు చేసింది కూడా అంతా కూడా లింక్ డాక్యుమెంట్తో సహా అన్ని కూడా ఇవ్వడం జరిగింది. వారు కూడా అన్ని పరిశీలించడం జరిగింది. దాని మీద ఏమన్నా ఉంటే ప్రస్తుతం వివాదం అయింది కాబట్టి అది ఏమన్నా ఉంటే మీరు న్యాయస్థానానికి పోయి ఏదైనా తెచ్చుకుంటే దాన్ని మేము సపోర్ట్ చేస్తామని వారు కూడా చెప్పడం జరిగింది. మేము కూడా న్యాయస్థానంలో వేయడానికి మా పార్టీ లీగల్ అడ్వైజర్స్ ఎవరైతే ఉన్నారో మరి వారిని కూడా రమ్మంటం జరిగింది. వాళ్ళు కూడా రేపు ఎల్లుండి మేము కూడా ఫైల్ చేస్తాము, కోర్టులో ఫైల్ చేసి లీగల్గా మేము యాక్షన్ తీసుకోవడానికి రెడీ.
ఈ ఇష్యూకి సంబంధించి మీరు ఎవరిపైనా కేసులు పెట్టారా, ఎట్లా?
కేసులు పెట్టినాం మేము ఆల్రెడీ. ఎందుకంటే మా పార్టీ ఆఫీస్ అనేది ఒకటి, అది నా సొంత ఇల్లు కాబట్టి నా మీద ఇప్పుడు అది నా ఇంటి మీద దాడి చేసినా నా మీద దాడి చేసినా మరి దాడి చేసినట్టే అవుతుంది కాబట్టి, నా మీద దాడి చేసినట్టే అవుతుంది కాబట్టి దానికి సంబంధించి మరి పోలీస్ స్టేషన్లో కేసు ఇవ్వడం జరిగింది. దాని మీద పోలీసులు అన్ని కూడా పరిశీలిస్తూ ఉన్నారు. నాకు ఇప్పుడే తెలిసింది వారి మీద కేసులు కూడా ఫైల్ చేసినట్టు అని చెప్పి చెప్పడం జరిగింది. అది రేపు ఎల్లుండి పోలీసులు వారి పాస్ చట్టం ఊరుకోదు, చట్టం ఎవరికి కూడా చుట్టం కాదు కాబట్టి ఎవరు తప్పు చేసినా కానీ చట్టానికి లోబడి పనిచేయాల్సిందే కనుక ఆ కేసు కూడా పూర్వపరాలను కూడా పరిశీలిస్తూ ఉన్నారు పోలీసు వారు.
ఎట్లా రాబోయే రోజులు ఎట్లా పోతారు అంటే ఇష్యూ ఏజెన్సీ ఏరియాలో ఇప్పుడు ప్రశాంతంగా ఉండేది, ఇప్పుడు కొంత అలజడి మొదలైంది.
అలజడి మొదలైంది. ఇదంతా కూడా ఏం జరుగుతూ ఉందంటే ప్రశాంతమైనటువంటి వాతావరణం ఉన్నటువంటి జిల్లా ఇది. మరి ఇటువంటి జిల్లాని భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఉన్నది బీఆర్ఎస్ పార్టీ తరఫున యాక్టివ్గా ఉన్నటువంటి రేగా కాంతారావుని కనుక మరి తిరగకుండా చేస్తే మరి వారి ఉద్దేశం ఇంకేమన్నా మట్టు పెట్టాలనేటువంటి నికృష్టమైనటువంటి ఆలోచన ఉందేమో, ఒకవేళ మా మీద అటువంటి ఆలోచనతోని దాడి జరిగిందేమో అని మేము అనుకుంటా ఉన్నాం. చేస్తే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున అంత యాక్టివ్గా తిరగడానికి ఎవరు కూడా లేరు కాబట్టి మాకు మళ్ళీ రేపు భవిష్యత్ ఎన్నికలల్లా మేమే రాజ్యం వెళ్ళొచ్చు అనేటువంటి మరి నికృష్టమైనటువంటి ఆలోచన చేసినారు. అది దానికి ఎటువంటిది ఏది చేసినా కానీ మేము భయపడేటువంటి ప్రసక్తే లేదు.
అంటే మీ దగ్గర ఉన్న ఎవిడెన్స్ అనేది ఫేక్ అన్నది వాళ్ళు ప్రధానంగా ఎక్కువ ఆరోపిస్తున్నారు.
అంటే మాది ఫేకా వాళ్ళది ఫేకా తెలిసేది న్యాయస్థానం తెలుస్తుంది. ఎందుకంటే నిన్న మా ఇంటి మీదకి దాడికి వచ్చి వందలాది మందికి వచ్చి మా మీద దాడి చేసి ఓ ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు మా వాళ్ళు యూత్ను, వాళ్ళ మీద మా మీదనే దాడి చేసి రిటర్న్ 300 మంది మీద మా వాళ్ళు నలుగురు కొట్టిరని చెప్పి పోలీస్ స్టేషన్లో కేసు ఇచ్చారంటే అంతకంటే దౌర్భాగ్యం లేదు. తర్వాత నిన్న ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ ఏం మాట్లాడిండంటే, మా పార్టీ ఇటువంటి ఆలోచన చేయదు ఎప్పుడు కూడా, దాడులు గీడులు అనేది మేము చేయము ఎప్పుడు కూడా అని చెప్పేసి మాది గాంధీ మార్గం అని చెప్పిండు. అంటే అట్లా చెప్పేటప్పుడు సిగ్గుండాలి, మా మీద దాడి చేసి మళ్ళీ మేము కాదు అని చెప్పుకోవడానికి సిగ్గుండాలి. ఇప్పటికైనా కానీ ఆలోచించాలి. ప్రజలందరూ కూడా తిడతా ఉన్నారు, ఇటువంటి పని ఏందే, మీ దగ్గర ఏదైనా ఉంటే ప్రూఫ్స్ ఉంటే న్యాయస్థానం ఉంది, ఆ పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, ఆ అధికారం మీదే ఉంది, మరి మీరు సామరస్యపూర్వకంగా చేసుకోవాల్సింది గిదేం పద్ధతి, గిట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ప్రజలే అంటా ఉన్నారు. ఇవాళ అడిగితే దానికి సమాధానం లేదు వారి దగ్గర.
ఓకే, ఇది మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు చెప్తున్నారు. పూర్తిగా అంటే కాంగ్రెస్ వాళ్ళు తమ కార్యాలయం